అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో పత్తి చెట్టు గురించి పూర్తి సమాచారం, అలాగే పత్తి చెట్టులో ఉన్న రహస్యం, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. దయచేసి గమనించండి. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు మీరు చూశారంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏంటండి పత్తి చెట్టులో ఇంత ఔషధ గుణాలు ఉన్నాయా, మాకు తెలియదు ఇప్పటిదాకా, నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, చాలా కొత్త విషయాలు చెప్పారు అని మీరు ఆశ్చర్యపోతారు, ఆనందపడిపోతారు. పత్తి చెట్టు అనేది ఒక మంచి ఔషధ మొక్క. పత్తి చెట్టు అనేది ఎన్నో రహస్యాలు కలిగి ఉన్న మొక్క. పత్తి చెట్టులో ఉన్న ఔషధోపయోగములు ఏ చెట్టులో లేవని కూడా చెప్పవచ్చు. అయితే మన దురదృష్టం ఏంటంటే చాలా మొక్కల రహస్యాలు అంతరించిపోయినట్టుగానే, మన పెద్దలు చెప్పకుండా పోయినట్టుగానే ఈ పత్తి చెట్టు గురించి కూడా దాదాపు కొంతమంది చెప్పకుండా పోయారు. అయితే ఈ యొక్క పత్తి చెట్టులో చాలా రహస్యాలు అయితే ఉన్నాయి. మరి ఇవన్నీ కొన్ని ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నాయి. మరి నేను వాటన్నిటిని పరిశీలించి మరి ఈ పత్తి చెట్టు, దీని యొక్క ఉపయోగాలు, దీనిలో ఉన్న ఎలాంటి ఔషధాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో చెప్తూ ఉంటాను. ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క రహస్యాలు చెప్పడమే నా యొక్క పని. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, లేదంటే మీరు ఏదైనా పలానా చెట్టు గురించి మీకు తెలుసుకోవాలని ఉంది, లేదంటే పలానా చెట్టుని మీరు చూడాలని ఉంది, దానికి మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము ఈ సమస్యతో బాధపడుతున్నాం, మా సమస్యకు పరిష్కారం చెప్పండి అని కానీ, లేదంటే పలానా చెట్టుని మాకు చూడాలని ఉంది, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకోవాలని ఉంది కానీ మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, మీ యొక్క సమస్యలకి అంటే అందరి సమస్యలకు కూడా అన్ని వీడియోస్ నేను చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. దయచేసి గమనించండి. మీకు కూడా మీ యొక్క సమస్యకు కూడా మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకు చెప్తాను. మరి పత్తి చెట్టులో ఎన్ని రకాలు ఉంటాయో, పత్తి చెట్టును ఎలా ఉపయోగించుకోవాలో నేనైతే చెప్తాను. దయచేసి నేను చెప్పేది అబద్ధం అయితే కాదు. రహస్యాలు ఆయుర్వేద గ్రంథాల నుంచి, అలాగే మా యొక్క పెద్దలు, పూర్వీకులు, గురువుల నుంచి నేను సేకరించిన విషయ పరిజ్ఞానాన్ని దాచుకోకుండా మీకైతే చెప్తున్నాను. మీరు కూడా దీన్ని షేర్ చేయండి. మంచి విషయాలను మనం మనలో ఎప్పుడు ఉంచుకోకూడదు, 10 మందికి మంచి విషయాలను షేర్ చేయాలి. ఇప్పుడు ఇది పత్తి చేను, ఇది పత్తి చెట్టు. ఒక్కసారి మీరు గమనించండి. పల్లెటూరు ప్రాంతం వాళ్ళకి ఈ పత్తి చెట్ల పైన మంచి అవగాహన ఉంటుంది, కానీ పట్టణ ప్రాంత వాసులకి ఈ పత్తి చెట్లు ఎలా ఉంటాయో కూడా వారికి తెలియదు. మరి పత్తి చెట్లు రకాలు కూడా మీకైతే నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఇది పత్తి చెట్టు. మరి ఇది కొంచెం పెద్ద అయిందంటే కాయలు గుండ్రంగా ఉంటాయి. దీని ద్వారానే మనకి పత్తి కాటన్ తయారవుతుంది. ఇదిగో దీని యొక్క కాండం చూడండి.
కాండం పైన బొలుసు బొలుసుగా ఉంటుంది. తెల్ల నూగు ఈ కాండం పైన ఉంటుంది. మనం బాగా సూక్ష్మంగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. పైన నూగు ఉంటుంది. చూసారా? అదిగో ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. అవే పెద్ద కాయలు అవుతాయి. ఈ కాయల్లోంచి పత్తి వస్తుంది మనకి. చూసారు కదా? మరి ఇప్పుడు ఈ పత్తి చెట్టు యొక్క ఉపయోగాలు దీనికని తెలుసుకునే ముందుగా పత్తిలో రెండు రకాలు ఉంటాయి. ఇది సాధారణ పత్తి. మరి ఇందులోనే పమిడి పత్తి అని ఉంటుందన్నమాట. పమిడి పత్తి అది కొంచెం ఎత్తుగా ఉంటుంది, దాని కాయలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే పమిడి పత్తి ఈ సాధారణ పత్తితో పోల్చినట్లయితే పమిడి పత్తిలో ఔషధ గుణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇంకా పమిడి పత్తిని కొన్ని ప్రాంతాలలో ఇళ్లల్లో మనం గనక ఎట్లా అయితే తులసి మొక్కను మనం నాటుకుంటూ తెల్ల జిల్లేడిని, తులసిని, నల్ల ఉమ్మెత్త ఇలా ఎలా ఏ మాదిరిగా అయితే నాటుకుంటూ ఉంటారో అదే మాదిరిగా కొన్ని ప్రాంతాల్లో పమిడి పత్తిని చాలా ఇష్టంగా వారు ఇంట్లో నాటుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క పత్తి వల్ల చాలా, పత్తి చెట్టు వల్ల చాలా రకాలు ఉపయోగాలు ఉన్నాయి. ఎలా అంటే ఈ యొక్క పత్తిని మనం ఒక 20 గ్రాములుగా 20 గ్రాములు దీని యొక్క ఆకుల రసం తీసుకుంటూ ఉన్నట్లయితే, ఎలా అంటే పత్తి ఆకులు అలాగే కాయలు ఈ యొక్క రసాన్ని రోజుకి 20 గ్రాములు చొప్పున 3 సార్లు మనం తీసుకుంటూ ఉన్నట్టయితే విష లక్షణాలు ఏమైతే ఉన్నాయో ఆ విష లక్షణాలు విరిగిపోతాయి. ఉదాహరణకి మనం ఏదైనా తెలియకుండా ఒక విష పదార్థాన్ని తిన్నామనుకోండి, తెలియకుండా, అంటే ఇప్పుడు అలా చేయమని కాదు నా యొక్క ఉద్దేశం. పూర్వకాలంలో వైద్యం సరిగా అందుబాటులో లేనప్పుడు, వైద్యులు సరిగా అందుబాటులో లేనప్పుడు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడటం కోసం ఈ రకమైన చిట్కాని చేసేవాళ్ళు. ఇప్పుడంటే హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళండి. ఒకవేళ హాస్పిటల్ మనకు అందుబాటులో లేదు, వైద్యులు అందుబాటులో లేరు అనుకున్నప్పుడు ప్రథమ చికిత్సగా మాత్రమే ఈ యొక్క ఆకుల యొక్క రసాన్ని లేదంటే కాయల యొక్క రసాన్ని. ఇంకా మరొక మాట కూడా చెప్తున్నా, ఈ యొక్క ఆకుల యొక్క రసం కన్నా కూడా కాయల యొక్క రసం అనేది బాగా పనిచేస్తుంది. కాయల యొక్క రసంలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం ద్వారా రోజుకి 3 సార్లు చొప్పున 20 ml మోతాదుగా పత్తి కాయల యొక్క రసాన్ని మనం తీసుకుంటే విష పదార్థాలు ఏమైతే ఉన్నాయో ఆ విష పదార్థాలు అవన్నీ కూడా విరిగిపోతాయి అన్నమాట. మనిషి ముందు ప్రాణాపాయం నుంచి బయటపడతారు. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో మూలికా వైద్యులు ఈ రకంగా విరుగుడు ఇచ్చేవాళ్ళు. ఇంకా ఇది తెల్ల బట్టకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఎట్లా అంటే పత్తి చెట్టు చూడండి, భూమిలో ఉన్న వేరు, దీన్ని తవ్వగా భూమిలో ఉన్న వేరు వస్తుంది.
ఈ వేరుని బియ్యం కడిగిన నీళ్ళల్లో, మనం బియ్యం కడగంగా నీళ్ళు వస్తూ ఉంటాయి, ఈ నీళ్ళలో అరగదీసి రసం తీసి దీన్ని కనుక రోజుకి 2 పూట్ల తాగుతూ ఉంటే, అంటే పత్తి చెట్టు వేరు యొక్క రసాన్ని బియ్యం కడిగిన నీళ్ళ కలిపి రోజుకి తాగుతూ ఉంటే తెల్లబట్ట ఏదైతే ఉందో తెల్లబట్ట పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఇంకా తెల్లబట్టకి మరొక ఆశ్చర్యకరమైన ఫలితం దీని ద్వారా ఉంటుంది. ఎలా అంటే దీని యొక్క ఆకులు, అలాగే పువ్వులు, అలాగే దీని ఆకుల్ని పువ్వుల్ని తోటకూరలా వండుకొని తినాలి. తోటకూర, గోంగూర మనం వండుకొని తింటాం కదా, ఆ విధంగా. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, ఏంటండి మేము ఎప్పుడు వినలేదు, మేము ఎన్నో రకాల ఆకుకూరలు ప్రకృతిలో ఉన్న గలిజేరు కానీ, తుమ్మికూర, తూటికూర, ఇలా ఎన్నో రకాల సాగు చేయని ఆకుకూరలు తిన్నాం, కానీ పత్తి ఆకులు మొట్టమొదటిసారి మీరు చెప్తుంటేనే విన్నామండి, ఇది మాకు విచిత్రంగా ఉంది, అసలు నిజంగా తినవచ్చా లేదని మీకు ఒక ఆలోచన రావచ్చు. ఒక్కసారి ఆయుర్వేద గ్రంథాల్లో మీరు పత్తి చెట్టును పరిశీలించినట్లయితే, ఎవరైతే పత్తి చెట్టు ఆకులు అంటే మితంగా మించి కాకుండా ఆకులని పువ్వులని వండుకొని తింటామో వారికి తెల్లబట్ట సమస్య అనేది పూర్తిగా పోతుంది. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్క చెట్టు మీద కూడా మందే కొడుతున్నారు. మందులు ఒకప్పుడు పత్తి చెట్లని వండుకొని తినాలని మన పెద్దలు చెప్పేవాళ్ళు, కానీ నేడు వండుకొని తినాలి అంటే కొంచెం ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే ఒకప్పుడు నాటు పత్తి చెట్లు ఉండేవి, ఇప్పుడంతా హైబ్రిడ్ అనమాట. నాటు ఏంటంటే వండుకొని తిన్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు, కానీ ఇప్పుడంతా హైబ్రిడ్ మయమైపోతుంది. కానీ ఇలాంటి సమయంలో కొంచెం వండుకొని తినాలంటే ఆలోచించాలి. ఒకవేళ వండుకొని తినాలి అనుకున్నా కూడా ఈ ఆకులని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి అప్పుడు మాత్రమే మీరు వండుకొని తినండి. ఖచ్చితంగా పువ్వులు ఆకుల్ని వండుకొని తింటే తెల్లబట్ట సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. ఇంకా ఈ ఎట్ట పనిచేస్తుందంటే వాపులకి బాగా పనిచేస్తుంది. వాపులు, శరీరం పైన వాపులు, ఈ వాపులు ఏం చేస్తుంటాయంటే నొప్పులు పుడుతూ ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు ఈ పత్తి చెట్టు ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఈ వాపుల పైన రాస్తూ ఉన్నట్లయితే ఆ పత్తి మన శరీరం పైన ఉన్న వాపులు ఏమైతే ఉన్నాయో వాపులు గడ్డల పైన వేసి కూడా ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి రసం పోసి ఆకుల్ని పైన వేసి కట్టొచ్చు. లేదా ఈ యొక్క ఆకుల్ని మనం ఉడకబెట్టి ఈ ఉడుకుడుగ్గా ఉన్న ఆకుల్ని గడ్డల పైన వేసి కూడా కట్టొచ్చు. ఇలా చేసినా కూడా గడ్డలు ఇవన్నీ తగ్గిపోతాయి. ఇంకా కాలిన గాయాలకు పత్తి పువ్వుల ఆకుల రసం అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. చర్మం కాలింది, బాగా మంటలుగా ఉన్నాయి, వెంటనే పత్తి చెట్టు యొక్క పువ్వులను తీసుకోవాలి. అంటే పువ్వులు ఇంకా ఈ చెట్లకు రాలేదు, అవి కొంచెం పెద్ద అయితే వస్తాయి. ఈ పువ్వులు తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని కాలిన గాయాలపైన రాస్తూ ఉండాలి. ఇలా రాస్తే ఆ కాలిన గాయాలు మంట తగ్గుతుంది. అలాగే త్వరగా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇంకా ఈ గింజలను నానబెట్టి, పత్తి చెట్టు యొక్క గింజల్ని నానబెట్టి రోట్లో వేసి బాగా దంచి రుబ్బి దీన్ని కనుక మనం వాపుల పైన, శరీరం పైన ఉన్న వాపుల పైన రాస్తే శరీరం పైన వాపులు కూడా చాలా త్వరగా తగ్గిపోతాయి. ఇంకా రక్త విరోచనాలకి, జిగట విరోచనాలకి ఈ యొక్క ఆకులు, పత్తి చెట్టు ఆకుల యొక్క రసం అలాగే పటిక బెల్లం కలిపి రోజుకి 3 సార్లు తీసుకుంటూ ఉండాలి. అలాగే దీన్ని ఆకుల్ని ఆకుకూరగా వండుకొని తినాలి. ఇలా తీసుకుంటే రక్త విరోచనాలు, జిగట విరోచనాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా గింజలు, పత్తి చెట్టు యొక్క గింజలను తీసుకొని పొడి చేసి వీటిని పాలల్లో వేసి తాగినాము అంటే ఆ పాలిచ్చే తల్లులకి పాలు బాగా పెరుగుతాయండి పత్తి చెట్టు యొక్క గింజల్ని. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు దాదాపుగా నాటు చెట్లని మీరు ఉపయోగించుకోండి తప్ప హైబ్రిడ్ని పొరపాటున కూడా వాడకూడదు. హైబ్రిడ్ ఇదే కాదండి, ఏదైనా సరే హైబ్రిడ్ అనేది పోషకాలు తక్కువగా ఉంటాయి, ఔషధోపయోగములు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు నాటుని ఉపయోగించండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ కామెంట్ చెప్పండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలిపి వీడియో అయితే షేర్ చేయండి. అందరికీ నమస్తే.